తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఒక కుదుపు కుదిపేశాయి. ఏదైతే రేవంత్ రెడ్డి అనుకున్నాడో అతను అనుకున్నదైతే సాధించేశాడు. బీఆర్ఎస్లో ముసలం తేవాలి, బీఆర్ఎస్ని ఏదో ఒక విధంగా చేసి ఇంతకుముందు అంటే ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎన్ని ఇబ్బందులు పెట్టారో, తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఎన్ని ఇబ్బందులు పెట్టారో ఆ ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడు పోయే విధంగా ఇప్పుడు బీఆర్ఎస్లోనైతే ముసలం తెచ్చే విధంగా అయితే బాగా ప్లాన్ చేశాడు. పైగా ఇప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి అంతా కూడా సిబిఐ చేతిలో పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు కవిత మాట్లాడినటువంటి మాటలు, ఈ సంతోష్, హరీష్ రావు వీళ్ళిద్దరే అవినీతి చేశారు, నా తండ్రి ప్రజల కోసం పోరాటం చేస్తే, ప్రజల కోసం కాళేశ్వరం తెస్తే, ప్రజల కోసం అనేక పథకాలు తెస్తే దాని వెనకాల అవినీతి చేసినటువంటి వారు హరీష్ రావు, సంతోష్ అంటూ తీవ్రమైనటువంటి పదజాలంతో మాట్లాడితే ఇప్పుడు అవి సంచలనంగా మారాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈవిడ్ని పార్టీ నుండి సస్పెండ్ చేద్దాం అనుకుంటున్నారు. ఇప్పుడు ఫామ్ హౌస్ లో అదే జరుగుతుంది మీటింగ్. ఒక రెండు మూడు రోజుల్లో కావచ్చు, లేదా వారం రోజుల్లో కావచ్చు, ఆవిడ్ని సస్పెండ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆవిడ్ని సస్పెండ్ చేయగానే కొత్త పార్టీ పెట్టే ఆలోచనలో కవిత ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే కొత్త పార్టీ పేరు కూడా నిర్ణయించి ఆ రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారని లోపాయికారి సమాచారం. దీని గురించి ఇంతకు ముందు కూడా ఒక ఇదైతే వచ్చింది. ఇంతకు ముందు అలాగే కొత్త పార్టీ పెడతారన్నారు, కానీ అప్పుడైతే ఎటువంటి కార్యరూపం దాల్చలేదు. గత సంవత్సర కాలం నుంచి అయితే ఆవిడ బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తూనే వచ్చారు. ఒక కేసీఆర్ని తప్ప అందరినీ విమర్శిస్తూనే వచ్చారు. పార్టీగతంగా చాలా మైనస్లు ఉన్నాయి, చాలా మంది తప్పుడు మార్గంలో వెళ్తున్నారంటే ఆవిడ మాట్లాడుతుంది. అయితే అంతకుముందు పార్టీ పెట్టినప్పుడు అది కార్యరూపం దాల్చలేదంటే ఆవిడ సస్పెండ్ అవ్వలేదు. కానీ ఈసారి మాత్రం ఆవిడ సస్పెండ్ అయితే ఖచ్చితంగా పార్టీ పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి.